అయినా మా ఇది పెళ్లి ఆగండి మన నీతో పెళ్లి కోపించడం నా బాధ్యత నువ్వు మీ నాన్నతో ఒక మాట చెప్పి కాఫీ బాగుంది సార్ వాడికి గుంటూరు జిల్లాకు మాత్రం పోస్టింగ్ రాకుండా చూసుకునే బాధ్యత నీది ఇప్పుడు అది చూడండి నువ్వుగా చెప్పవన్నమాట కొంచెం పసుపు కుంకుమ కూడా పెట్టపోయావా

మీ ఇంటి కాఫీ పరమ దరిద్రం మీ అమ్మగారు చెప్పు అదిరా జరిగింది అది నాన్నా నాకు నిజమైన ఫ్రెండ్ నువ్వు ఉన్నావ్ నాకోసం ఎప్పుడైనా చిన్న రిస్క్ చేసావా ఎంతైనా ఫ్రెండ్ అంటే ఫ్రెండే నాన్న అది నాకోసం కోసం ఏమైనా చేస్తుంది రేయ్ రే రే సిచ్యువేషన్ ఎలాంటిదైనా నీకు అనుకూలంగా మార్చేసుకుంటావా అసలు ఇక్కడ జరిగింది నువ్వు మాట్లాడుతున్నది ఏంట్రా సరే సరే ఫోన్ పెట్టే నేను మళ్ళీ కాల్ ఇస్తాను బాయ్ రాజప్ప కొడుకు మీదే చెయ్యేసి ఇంకా ఇదే ఊర్లో ఉన్నావంటే నీకెంత ధైర్యం రా ఓహో రాజప్పంటే నువ్వేనా కుడితే కొడుతయ్యోడనా పేషెంట్ అవ్వాలి గానీ ఇలా ముసలివాడయ్యాడంటంతా కన్ఫ్యూల్స్ అయిపోతున్నా తండ్రి కొడుకులు డ్యూయల్ కట్ అవుట్ ప్రింటింగ్ మెషిన్ చాలా స్ట్రాంగ్ గా ఉన్నట్టుంది యాజ్ ఇట్ ఈస్ థిమ్ ఇస్ సాగా సార్ సార్ కాబే కలెక్టర్ పబ్లిక్ ప్లేస్ సార్ ఇష్యూ పెద్దదైపోతుంది తర్వాత కంట్రోల్ చేయడం కష్టం మాట వేయండి సార్ నీకి జిల్లా కొత్త నాకు కలెక్టర్లు కొత్త కాదా నువ్వు పుట్టక ముందేనంటే ఈ ఊర్లో భయం పుట్టింది ముప్పై ఏళ్ళుగా నాకు ఇద్దరు నిలబడ్డాడు లేడు తిరిగి జనరల్ జనరల్గా నేను ఎవరికి ఆప్షన్ ఇవ్వను కానీ నీకు ఆప్షన్ ఇస్తున్నా బొమ్మ బరుసు వేస్తా బొమ్మ పడితే దేవుడి దగ్గరికి బొరుసు పడితే ఈ ఊరు వదిలిపెట్టిపో దృష్టవంతుడు బురుసు పడింది పారిపోతు మహర్జాత్కుడు అయ్యా ఈ భూమి మీద ఎవడికి దక్కన అదృష్టం నీకు దక్కింది వాడు బొమ్మ బురుసు వేస్తే ఫస్ట్ టైం జీవితంలో బోరుచు పడింది నీ అంత దుష్టవంతుడు ఎవ్వడూ లేడు సర్దే మొత్తం సామాన్లు సర్దే వెంటనే బయలుదేరు ఫోన్ చేసుకో ఎవరితోనైనా మాట్లాడు పోస్టింగ్ మార్పిచ్చుకో అర్జెంట్ గా ఇక్కడి నుంచి వెళ్ళిపోతే భయపడుతూనే ఉంటారా బాబు ఇది మాచర్ల ఇక్కడ భయం ఉన్నవాడే బతుకుతాడు

ఎంత కాలం కాలమైందో నిన్ను చూసి అవుంటరా ఏంటి సడన్ గా ఊడిపడ్డావు నా కొడుకు కోసం వచ్చింద్రా అతన్ని నీ కొడుకు ఏంటండి మీ ఇద్దరికి ముందే పరిచయం ఉందా అదేంట్రా మన గురించి ఏం చెప్పలేదా ఆయన ఎలా చాలా దాచిస్తారు లేండి చూడమా అసలు మేమిద్దరం నిజం చెప్పాలంటే నా చేతికి ఆడడం లేదు ఏం చేయాలో అర్థం కావట్లేదు మాకంటే తప్పదురా మేమిక్కడే పుట్టాం ఇక్కడే పెరిగి అయినా నువ్వెందుకు పెట్టుకున్నావరా వాడితోటి ఇప్పుడు ఎందుకురా మాటల మాట్లాడదు జరిగిపోయింది కానీ ఆయన నాకేం తెలిసిన వాడు అంత డేంజరస్ ఫీల్ అని రే సురేందర్ ఇప్పుడేం చేయమంటావు అది చెప్పరా ముందు చేసేది ఏముంటుంది నీ ప్రాణాలు దక్కాలంటే ఊరు రోజులు పారిపోవటమే నీ తండ్రి కొడుకులు సరిపోయారా అప్పుడు నువ్వు నా మాట విన్నావు కానీ ఇప్పుడు మాత్రం నీ కొడుకు నా మాట వింటలేదు ఏమైందిరా ఏముంది వచ్చి రాగా అని ఆ రాజప్పతో పెట్టుకున్నాడు కరెక్ట్ టైంకి వచ్చావు నువ్వైనా చెప్పు ఇలాగే మొండిగా వెళ్ళి నా కొడుకు నాకు దూరం అయ్యాడు ఏ ముహూర్తాన నీకు జిల్లాకి పోస్టింగ్ రాకూడదనుకున్నాను అక్కడికి అక్కడికే రావాల్సి వచ్చింది దీనికి కారణం ఎవరైనా కారణాలు ఏదైనా బుద్ధ్ర మనకి గొడవలు వద్దు ఇంకా నా మాట విను వెళ్ళిపోదాం ఇక్కడ అవును సిద్ధు వద్దు నాన్న అలాగే నాన్న వెళ్ళిపోదాం కానీ ఊహ తెలిసినప్పటి నుండి తనతో పాటే పెరిగిన అన్నను పోగొట్టుకున్న స్వాతి ఊహ తెలియకుండానే కన్నతండ్రిని పోగొట్టుకున్న ఆ పాప కళ్ళల్లోకి చూసి చెప్పండి నాన్న వెళ్ళిపోదాం మాత్రమే కాదు ఒక నియోజకవర్గ సమస్య ఎక్కడికి వెళ్లేది లేదు ఈ జిల్లా కలెక్టర్ గా ఛార్జ్ తీసుకోబోతున్నా ఎదురించే వాడు లేకుంటే బెదిరించే వాడిది రాజ్యం ఎదురిద్దాం సార్ ఎలక్షన్స్ వచ్చిన ప్రతిసారి నేను పార్టీకి ఫండ్ ఇస్తూనే ఉన్నాను కానీ పార్టీ మాత్రం నాకు టికెట్ ఇవ్వడం లేదు ఈసారి నాకు టికెట్ ఇవ్వాల్సిందే సార్ నాకు స్టేట్ లో ఎక్కడ టికెట్ ఇచ్చినా గెలిచే సత్తా ఉంది స్టేట్ లో అన్ని సీట్స్ కన్ఫర్మ్ అయ్యాయి బీఫామ్ కూడా ఇచ్చేశా కానీ ఒక్క సీటుక అవకాశం ఉంది ఏ నియోజకవర్గ నామినేషన్ సార్ రాజప్ప వచ్చే సార్ ఈసారి కూడా కొత్తగా కలెక్టర్ కోసం ఆత్రుతగా ఎదురు చూస్తున్నారు జరగని పెళ్లికి పందిరేసినట్టు ఏంటి ఆడావుడి కలెక్టర్ రాడు ఇక్కడికి రాకముందే మాచర్లు వచ్చి రాజప్తో పెట్టుకున్నాడు మా ఇచ్చిన వార్నింగ్ కి ఈ పాటి జిల్లాయే కాదు స్టేట్ దాటి మారిపోయి ఉంటాడు పోయి సరే సర్లే ఫ్లో ఉందంటాం అవును ఈ బొక్కే దేనికి ఫార్మాలిటీ సార్ ఫ్రెష్ గా ఉన్నాయి తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో పెట్టు ఎలాగో మా వాడు ఆ నహేస్తాడు శ్రద్ధాంజలి కట్టించవచ్చు మళ్ళీ కొత్త బొక్కే కొండం ఎందుకు బొక్క ఎలా కంగ్రాచులేషన్ సార్ ఐఎం జయశంకర్ ఎండిఓ సత్తనపల్లి థ్యాంక్ యూ గట్ట శ్రీహర్ సార్ ఆర్డీఓ తెనారు థ్యాంక్ యూ వెల్కమ్ సార్ నారాయణ ఎంఆర్ఓ మాచర్ల ఓ మాచర్ల అయితే నాకు మీతో చాలా పని ఉంది టచ్ లో ఉండు ఆల్ ది బెస్ట్ ఆల్ ది బెస్ట్ నేను చెప్పాలిగా నాకు చెప్తున్నాడు ఏంటి సార్ సివిల్ సర్వెంట్ అంటే సాఫ్ట్వేర్ డీల్ చేస్తారు కానీ మీరేం సార్ రాగానే గొడవలకు దిగారు వస్తాను సార్ ఏం నారాయణ్ గారు కుర్రాయడు మాన్నాడేనా మంచి ఫైర్ మీద ఉన్నాడు నీ లాజిక్ కరెక్ట్ కానీ సేమ్లు ఫైట్లీ ఇస్తే విజిల్స్ కొడతారు పార్లమెంట్లో ఫైర్ చేస్తే క్లాప్స్ కొడతారు సివిల్ సర్వెంట్స్ అంటే అందరూ సాఫ్ట్ అని ఎక్స్పెక్ట్ చేస్తారు కానీ ఇన్ ఇన్బిల్డ్ కమర్షియల్ అమ్మా ఏం చేద్దాం మరి చెప్పు సూపర్ ప్రిస్పీట్ నీరిఫ్యూల్ ఏంట్రా ఎలాంటి మార్పులు ఎక్స్పెక్ట్ చేయచ్చు సార్ మీరు చార్జ్ తీసుకోక ముందే మీ చర్యలు చర్చలకు దారితీసాయి దీనిపై మీ కామెంట్ ప్లీజ్ కామెంట్లు లైక్లు షేర్లు ఏం లేవు గురుగారు డైరెక్ట్ ప్రైవేట్ ప్లేస్ మందు గిందు సెట్అప్ ఇలాంటి రియాక్షన్స్ పడతాయనే ఎవడో చెప్తే తెలియడం కంటే నేనే చెప్తాను వచ్చా జిల్లా కలెక్టర్ గా చార్జ్ తీసుకున్నా సెంటర్ లో కబడ్డీ సర్దుకుపోయి పద్ధతిగా చెప్పా మళ్ళీ ముందు వచ్చి నిలబడ్డా చౌబయో లేదరా చావు భయం అంటే ఇది మీ మాట అనుకుంటా భయపడిపోతున్నాడు మంది మార్చలే కాదు కదా అందుకే భయం లేదు అయినా నేను కొట్లాటకు రాలా కంటెంట్ మాట్లాడదామని వచ్చాను